బియ్యం ఒకటి రాని సార్, ఇది పాలంటే తిరగాలంటే కాదు సార్ మాకు. ఇక్కడ అంటే అక్కడ పోవాలి.
ఎన్ని నెలల నుంచి వేయడం లేదు బియ్యం?
6 నెలల నుంచి సరిగ్గా రావడం లేదు సార్. బియ్యము చక్కెర ఒకటి వేస్తున్నారు.
అప్పుడు ఇంటింటికి వస్తుండే,
ఏడ లేదంటే అక్కడెక్కడ పోయి రావాలి సార్. ఇక్కడ రాండి, ఇప్పుడు వేస్తాం, అక్కడ వేస్తాం, ఇక్కడ వేస్తాం, ఇక్కడ రాండి, అక్కడ రాండి అంటున్నారు సార్ వాళ్ళు.
అక్కడ బుడుక్కుంటూ పోవాల పని పాట విడిచిపెట్టి.
ఏడని తిరగాలి మేము. వచ్చే 10 కేజీలకి గరగర తిరగాలి సార్ వాళ్ళు వెంట.
లైన్ లైన్ బియ్యం రాలి సార్ అంతే.
ఇప్పుడు వస్తాము, రేపు వస్తాం, ఎవరు చెప్తారు చెప్పుకోపోండి అంటున్నారు సార్.
ఎవరు ఉన్నారు ఆ మాట? ఎవరు
వాళ్ళే ఇప్పుడు వేసేవాళ్ళు సార్, వాళ్ళు స్టోర్ వేసేవాళ్ళు చెప్తున్నారు.
ఎవరు ఆ వ్యక్తుల పేర్లు మీకు?
పేరు తెలుసు సార్, వాళ్ళ పేర్లే వాళ్ళు తెలిసేదాన్ని చెప్పచ్చు.
మాకు తెలుదు వాళ్ళ పని బియ్యం వేస్తారు కదా అడుగుతాం అంతే.
దివాన్ అంట,
దివాన్ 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 డీలర్ ఇప్పుడు కృష్ణ ఉండే సార్, ఇప్పుడు ఎవరికి వచ్చినా
డీలర్ ఎవరు మీకు?
రవితేజలే, రవితేజ, రవితేజ,
తెలుదు, రవితేజ అంటారు సార్. కృష్ణ ఉండే, కృష్ణ తీసేసి ఇప్పుడు ఏ రోజులకి ఇచ్చినారు సార్. తెలుదు వాళ్ళ పేర్లేమి. వాళ్ళు ఇప్పుడు ఈటు రా, ఆటికి రాండి, ఈటికి రాండి అంటున్నారు సార్. నిన్న 2 గంటలకు నిలబడి మరి పొద్దున పోయి 6 గంటలకు పోయి వేసుకుని వచ్చినాం సార్ బియ్యం.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు బియ్యం కోసం? ఎన్ని నెలలు?
నాలుగు రోజులే సార్. ఇప్పుడు అక్కడక్కడ అంటున్నారు, ఏమనంటే చలాన్ కట్టలేదు, అది కట్టలేదు మామ, వాళ్ళు బియ్యం రావు వస్తారు, స్టాక్ లేవు అంటున్నారు సార్.
వస్తావి స్టాక్ లేవు,
కొంతమందికే సార్, కొంతమందికి లేదు సార్. ఏమన్నా
ఎందుకు అట్లా కొంతమందికి ఎందుకు ఇస్తారు, కొంతమందికి
స్టాక్ లేదు, వస్తుంది
స్టాక్ లేదంటున్నారు సార్ వాళ్ళు. ఏం చేయాలి అట్లా?
నాకు లేదు.
స్టాక్ లేదంట పెట్టుకున్నారు బియ్యం ఏమో, స్టాక్ లేదంటున్నారు.
తీసుకోవాల.
మీ పేరు?
చక్రపాణి సార్ మా పేరు.
ఏరియా?
ఇది అమరావతి నగర్ సార్.
ఏ ఊరు?
అమరావతి నగర్.
అమరావతి నగర్.
అమరావతి నగర్.
ఏందన్న మీ సమస్య?
బియ్యమే స్టోర్ బియ్యం రావటంలే.
నెల నెలలు కరెక్ట్ వస్తుంది బియ్యం మాకు బుడుకుంటూ పోతుంది.
ఎన్ని నెలల నుంచి చేయడం లేదు బియ్యం?
మాకు ఇప్పుడు దాదాపు 6 నెలలు అవుతుంది.
6 నెలలు బియ్యం వేయడం లేదు.
వస్తాయి నిదానం బుడుకుంటూ పోవాలి మేము. ఎక్కడ స్టోర్ పోవాలి, అక్కడ తిరగల్లా, మరి జనాలు ఎక్కువ ఉంటారు.
వాళ్ళు ఆడున్నారంటే అటు వరకు తిరగల, పనులు పాటలు ఇడిచిపెట్టి.
అప్పుడు గేర్ గేర్
మాకు వచ్చేది 10 కేజీలు 15 కేజీలకే గేరు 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 తిరగల.
గేర్ తిరగల్లా
ఎన్నో తారీఖు వేస్తారు బియ్యం నెలలో మీకు?
15వ తారీఖు కల్లా లాస్ట్ చేస్తారు.
15వ తారీఖు వేస్తారు. ఇప్పుడు ఎన్ని నెలలు మీకు బియ్యం? 6 నెలల నుంచి రావడం లేదా?
6 నెలల నుంచి మాకు బియ్యం రాదు.
వస్తా సార్, బుడుకుంటూ పోవాలా.
ముందు ఎవరైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినారా ఈ సమస్య?
3 మాటల ఇట్లా తీసుకునేకి.
ఎవరు దృష్టికి తీసుకెళ్ళినారు?
ఎంఆర్ఓ సార్ ఒక బారు వచ్చింది, ఇంకొక సార్ వాళ్ళు ఒక 2 మాటలు వచ్చిండ్రి.
ఏమంటున్నారు బియ్యం వేసే వాళ్ళు అనేదాన్ని మిమ్మల్ని ఏమంటున్నారు?
వేస్తారు, స్టాక్ లేదు.
స్టాక్ లేవు బియ్యం, మీకు మీ లైన్కి వచ్చిలేవు బియ్యము.
కేవలం వస్తున్నాయి.
వచ్చినప్పుడు వేస్తాము, లేకున్నప్పుడు లేదు. మమ్మల్ని ఏం చేయమంటారు? ఎవరికి చెప్తారో చెప్పండి అంటారు స్టోర్ చేసేవాళ్ళు.
ఎవరు అంటున్నారు ఆ మాట అట్లా? ఎప్పుడు అన్నారు?
ప్రతి నెల ఇదే మాట మాట్లాడేది.
ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోవాలి.
10 నెలలు అంటారు వాళ్ళు, చెప్పుకోపోండి, ఎవరు చెప్తే చెప్పుకోపోండి.
లాస్ట్కి మా అమ్మ తాగిపోతే, మీ అందరు తాగిపోతే ఇంకా చాలా అయ్యారప్ప. ఇప్పుడు పండ్లు పాటలు ఇడిచిపెట్టి కూర్చున్నాం చూడండి.
ఎవరు మీ డీలర్? ఎవరు?
రవితేజ.
రవితేజ. ఓకే, ఇప్పుడు మీరేం కోరుకుంటారు?
బియ్యం నెల నెల బియ్యం వస్తుంది సార్, మాకు నెల నెల బియ్యం రావాలా.
మాకు నెల నెల స్టోర్ కావాలప్ప.
చక్కెర ఒకటి.
చక్కెర వచ్చే బియ్యం బ్యాళ్ళు రావు, ఏమి రావు, బ్యాళ్ళు
ఒకటే వచ్చేది కూడా ఎప్పుడో పని వస్తుంది బియ్యం.
మీకు ఏమేమి వేస్తున్నారు?
రావడం లేదు.
బియ్యంతో పాటు ఏమి వేస్తున్నారు?
సక్ర ఒకటే, ఏం లేదు, సక్ర ఒకటే ఇస్తున్నారు.
చక్కెర ఒకటే సార్ వచ్చేది, ఏం